SSMB 29 హిస్టారికల్ సెట్ పై జక్కన్న ఫోకస్ అయితే గంగానది ఒడ్డున ఉండే ఈ ఘాట్ లో షూటింగ్ సాధ్యం కాదు కాబట్టి హైదరాబాద్ లోనే దానిని కోసం భారీ సెట్ వేయబోతున్నారని తెలుస్తోంది. సూపర్ స్టార్ మహేష్ బాబు హీరోగా రాజమౌళి పాన్ వరల్డ్ మూవీని తెరకెక్కించబోతున్న సంగతి తెలిసిందే. ఈ సినిమా షూటింగ్ కూడా ఇప్పటికే ప్రారంభం అయిందని తెలుస్తోంది. ఇండియన్ హాలీవుడ్ యాక్టర్ ప్రియాంక చోప్రా ఈ చిత్రంలో మహేష్ బాబుకి జోడీగా నటిస్తోంది. ఆమె కూడా ప్రస్తుతం అల్యూమినియం ఫ్యాక్టరీలో జరుగుతోన్న షూటింగ్ లో పాల్గొందని సమాచారం. అలాగే ఈ సినిమాలో చాలా మంది ఇండియన్ స్టార్ యాక్టర్స్ భాగం కాబోతున్నారంట. ఏకంగా 1000 కోట్ల బడ్జెట్ తో ప్రతిష్టాత్మకంగా తెరకెక్కుతోన్న ఈ చిత్రంలో హాలీవుడ్ యాక్టర్స్ కూడా కనిపించబోతున్నారనే మాట వినిపిస్తోంది. అయితే ఈ చిత్రంలో ఇతర పాత్రల కోసం ఎవరు నటిస్తున్నారనే న్యూస్ బయటకి రాలేదు. రాజమౌళి ఈ సినిమా షూటింగ్ చాలా పకడ్బందీగా చేస్తున్నారు. మూవీ మెజారిటీ స్టోరీ మొత్తం అమెజాన్ ఫారెస్ట్ బ్యాక్ డ్రాప్ లో ఉంటుందనే మాట వినిపిస్తోంది. కెన్యాలో నెక్స్ట్ షెడ్యూల్ ని జక్కన్న ప్లాన్ చేశారంట. ఇదిలా ఉంటే ఈ సినిమాలో ఓ కీలక ఎపిసోడ్ కాశీలోని మణికర్ణిక ఘాట్ బ్యాక్ డ్రాప్ లో ఉంటుందని సమాచారం. అయితే గంగానది ఒడ్డున ఉండే ఈ ఘాట్ లో షూటింగ్ సాధ్యం కాదు కాబట్టి హైదరాబాద్ లోనే దానిని కోసం భారీ సెట్ వేయబోతున్నారని తెలుస్తోంది. రియలిస్టిక్ గా ఈ సెట్ నిర్మాణం ఉండబోతోందని టాక్. ఈ సెట్ లో షూటింగ్ చేసి తరువాత దానిని విఎఫ్ఎక్స్ లో నిజమైన మణికర్ణిక ఘాట్ లా చూపించబోతున్నారంట. ప్రస్తుతం ఇదే న్యూస్ ఇండస్ట్రీలో వైరల్ అవుతోంది. త్వరలో ఈ సెట్ వర్క్ మొదలు కాబోతోందనే మాట వినిపిస్తోంది. ఇక సినిమాకి ఎంఎం కీరవాణి మ్యూజిక్ అందిస్తున్నారు. ఆర్ఆర్ఆర్ తర్వాత రాజమౌళి చేయబోతున్న ఈ సినిమాపై ప్రపంచం మొత్తం ప్రత్యేక దృష్టి పెట్టింది. ఈసారి జక్కన్న ఎలాంటి కథని చెబుతాడో చూడాలని అనుకుంటున్నారు. ఇక ప్రియాంక చోప్రా చాలా ఏళ్ల తర్వాత చేస్తోన్న ఇండియన్ సినిమా SSMB 29 కావడం విశేషం. ఈ సినిమా కోసం ఆమెకి ఏకంగా 35 నుండి 40 కోట్ల మధ్యలో రెమ్యునరేషన్ ఇచ్చినట్లు టాక్ వినిపిస్తోంది. ఇండియాలోనే హైయెస్ట్ పెయిడ్ హీరోయిన్ గా ప్రియాంక చోప్రా ఈ సినిమాతో మారబోతోంది. అలాగే సూపర్ స్టార్ మహేష్ బాబుకి కూడా 100 కోట్లకి పైగా రెమ్యునరేషన్ ఇవ్వబోతున్నట్లు ప్రచారం జరుగుతోంది.